ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ మీట్ని అరేంజ్ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు అన్ని స్కూల్స్లో కూడా తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, గురువుల్ని కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు అధ్యక్షుడు హెచ్ఎం గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలు మల్లేష్ గారికి, శివ గారికి, ఫణి గారికి, ఇంకా సుబ్బారావు గారికి, ఇంకా నీటి సంఘం అధ్యక్షులకి, ఇంకా పెద్దలందరికీ, వేదిక నుంచి నాతో పాటు విచ్చేసినటువంటి పైపైన రఘు గారికి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, ఇంకా పైపైన వెంకటరావు గారికి అందరు కూడా ఉదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు ప్రభుత్వం అమ్మఒడి పేరిట ఎంతమంది ఉంటే అంతమంది కూడా అన్న మాట ప్రకారం 10,000 కోట్ల రూపాయల్ని ఈరోజు ప్రభుత్వం తల్లిదండ్రుల ఖాతాలో జమ చేసిన ఘనత ఈ భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద స్కీమ్ని ఇంత డబ్బు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరుంటే అది నారా చంద్రబాబు నాయుడు ఒక్కరైన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మన పిల్లల భవిష్యత్తు కోసం పిల్లలు బాగా చదువుకోవాలని అన్ని వసతులు ఏర్పాటు చేసి మరి సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ అని చెప్పి ఆ పిల్లలకి మనం కొనిచ్చే పుస్తకాలు, బట్టలు, అవే కాకుండా సాక్స్, షూస్ అన్నీ కూడా మరి ఒక బాక్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎందుకు ఇస్తా ఉందంటే పిల్లలు బాగా చదువుకోవాలి. ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా మన ఏర్పాట్లు ఉంటాయి. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ అయితే ఆలోచిస్తే డిగ్రీ, 10th class, intermediate చదివిన వాళ్ళని వాళ్ళు ఎంపిక చేసుకుంటారు వాళ్ళ ఆదాయాన్ని బట్టి. కానీ ప్రభుత్వ స్కూల్లో కంపల్సరీ బీఈడి చేయాలి, వాళ్ళు పాస్ అవ్వాలి, అన్నీ ఉంటేనే కానీ ఈ స్కూల్లో ఉండరు. అంత నిష్ణాతైన మాస్టర్లతో ప్రభుత్వ స్కూళ్ళు ఉంటాయి. కానీ చాలామంది చిన్న చూపు, ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయడం అంటే నామోషి, ప్రెస్టేజ్ అనే ఆలోచన మానేయండి. పిల్లలు చదువుకునే ఆలోచన ఉంటే ఏ స్కూల్లోనే చదువుకోవచ్చు. మా టైంలో ప్రైవేట్ స్కూల్స్ లేవు, మేమంతా గవర్నమెంట్ స్కూల్ చదువుకుని వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా. కాబట్టి తల్లిదండ్రులు కూడా అలా నామోషి ఫీల్ అవ్వకుండా ప్రభుత్వ స్కూల్ని ఆదరించండి, మీకు కావాల్సిన విధంగా చదువు చెప్పించుకోండి. ప్రభుత్వం ఇచ్చినటువంటి మీకోసం, మీ పిల్లల కోసం ఖర్చు పెట్టిన డబ్బుని సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ తల్లిదండ్రులు అందరూ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you very much అండి.
ఇప్పుడు ఆల్రెడీ కిట్లు ఇచ్చినప్పుడు కూడా 10th class చదివిన వాళ్ళకి మునగాల ఫణి గారు ఆయన సొంత డబ్బులతో వాళ్ళ కుటుంబ సభ్యులు మీకు ఇప్పుడు బ్యాగులు అందజేస్తారు. మరి వాళ్ళందరూ వచ్చి తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాం.
మొదటగా పెన్నాడ దుర్గా జ్ఞానదీపిక 564 క్లాప్స్ కూడా అందరూ. Pennada Durga Gnanadeepika, Pennada Venkata Pavani second place.
మన చేతుల మీద మరి బ్యాగ్ కిట్.
నువ్వు పట్టుకో, డబ్బు ఇచ్చినోడు నువ్వు, నాది కాదు డబ్బు.
Pennada Venkata Pavani.
అమ్మ ఇవన్నీ ఫణి గారు కొనిచ్చారు, నేనేమి ఇవ్వలేదు.
Poganti Navya Joshi, Neeraja Venkatalakshmi, Uppuluri Jayadhan Lakshmi, Dwarabandham Vijay Prakash వీరికి బ్యాగ్స్ బహుమతి ప్రదానం చేయబడుతుంది.
కింద నుంచోండి, కింద నుంచోండి, తీసుకోండి. సో
పెద్దిశెట్టి నాగలక్ష్మి.
Okay sir.
దినం. ఎందుకంటే తల్లికి వందనం పేరుతో ఏదైతే కూటమి తరపున వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈవేళ 15,000 రూపాయలు మరి తల్లిదండ్రుల అకౌంట్లోకి వచ్చేలాగా చేసిన కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ హృదయపూర్వకంగా మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిందిగా ఈ డయాస్ నుంచి కోరుకుంటున్నాను. మరి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఈవేళ చాలా ఆనందంగా ఈ ప్రోగ్రాంని రావడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు అత్యంత ప్రతిభావంతులుగా తయారు చేయడానికి ప్రభుత్వం కూడా మరి మీ ముందుకు అనేక స్కీములు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా స్కూల్ బ్యాగ్ కిట్లు నేను చూసా, చాలా చక్కగా చాలా బాగున్నాయి. అలాగే పిల్లలకి మధ్యాహ్న భోజనం పథకానికి గతంలో మాదిరిగా కాకుండా సన్న బియ్యాన్ని ఇవ్వడం, అలాగే ప్రతి వారం ప్రతిరోజు కూడా ఒక మెనూ పెట్టడం, ఆ మెనూ ప్రకారంగా పిల్లలందరికీ ఆరోగ్యకరమైన ఆహారం అందించడంలో మరి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్న పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మరి ఇక్కడ డెవలప్మెంట్ పూర్వ విద్యార్థులు ఈవేళ ఇక్కడ ఎన్వి గారి ఆధ్వర్యంలో శాసనసభ్యుల పూర్తి సహకారంతో ఈవేళ ఇక్కడ ఈ గ్రౌండ్ ఇంత చక్కగా తయారు నిర్మాణం కాబడింది.
అలాగే కాలేజీకి కూడా ఈవేళ గోయింకా గారు ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మరి సహృదయంతో బాత్రూమ్స్ కట్టి మరి పిల్లలు ఎవరికి ఇబ్బంది లేకుండా చేసినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా మరి మాట్లాడవలసింది చాలా ఉన్నా కుదించుకుని.